ఏమంటే ప్రోగ్రామ్ ఇట్లా తిమ్మయ్య స్వామి వచ్చినాడన్నా, మా పట్టణ గ్రామానికి దాదాపు 3 లక్షల రూపాయలు విలువ చేసే స్ట్రీట్ లైట్స్, కేబుల్ అంతా ఇచ్చినాడంటే నేను తప్పకుండా హాజరవుతానని చెప్పి పిలిచిన వెంటనే తమ సమయాన్ని వెచ్చించి పట్టణ గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే పార్థసారథి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
भारत माता की जय, भारत माता की, వాసవి మాతా की। భారత్ మాతాయ నమః, సభాయ నమః. పెద్దలు శ్రీ తిమ్మయ్య శ్రేష్ఠి గారు, వారి శ్రీమతి, గ్రామ సర్పంచ్ గారు, బ్యాంక్ మేనేజర్ అమర్నాథ్ గారు, చాలా పెద్ద ఆయన శ్రీ గంగిరెడ్డి గారు, పంచాయతీ సెక్రటరీ గారు, బాబు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామస్తులందరికీ నా యొక్క నమస్సుమాంజలి. అంటే అందరూ మంచిగా చెప్పారు. సర్పంచ్ గారు మాకేమేం కావాలి ఆయన బాధ్యతగా తీసుకొని ఈ ప్రాంతంలో నేను సర్పంచ్గా ఉన్న తర్వాత ఇంకా ఇక్కడ ఉండేటువంటి ప్రజలకి ఏమేమి కావాలనేటువంటి విషయాన్ని వారు ప్రస్తావించడం జరిగింది. గంగిరెడ్డి గారు గ్రామంలో గతంలో ఈ దేవస్థానం ఉండేది, మిగతా వాళ్ళని మమ్మల్ని అలో చేసేవాళ్ళు కాదు, ఇప్పుడు అందరినీ అలో చేస్తున్నారు. అయితే ఇంకా పూజా పునస్కారాలు కానీ సేవా కార్యక్రమాలు ఎక్కువగా చేయాలి, అవసరమైతే మేము కూడా తోడుగా ఉంటామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అమర్నాథ్ గారు కూడా వారి యొక్క గొప్పతనాన్ని గురించి, తిమ్మయ్య స్వామి యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పడం జరిగింది. ఇక్కడ మనకైతే చాలా విషయాలు తెలుస్తూనే ఉంటాయి కథల రూపంలో, ఆచరణ రూపంలో వచ్చినప్పుడే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనకు తెలుసు, గతంలో అలెగ్జాండర్ కథ మనకి ఎప్పుడూ చెప్పేవాళ్ళు. అలెగ్జాండర్ చనిపోయేటప్పుడు రెండు చేతులు శవపేటికలో ఇట్లా రెండు చేతులు ఆకాశానికి చూపిస్తూ నన్ను సమాధి చేయండి అన్నారు. అలెగ్జాండర్ చాలా దేశాలను జయించి అనేక మందిని చంపి అనేక రాజ్యాలంతా కబళించిండేటువంటి ఒక వ్యక్తి ఆఖరిలో అలా ఎందుకు చేశాడని చెప్పేసి అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఆయన తర్వాత దాంట్లో రాశాడు, ఇంత పెద్ద సామ్రాజ్యానికి అధిపతినైనా కూడా నేను ఖాళీ చేతులతోనే పోతున్నాను తప్ప నేనేమీ లేదు, కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సంపాదించిండేటువంటిది కాదు, చాలా ఎక్కువగా ఉండాలనేది కావచ్చు. ఈ చిన్న ఆశల కారణంగా మనం అనుకున్నంత సేవ చేయలేకుండా ఉంటాం. అలాగే భార్య పిల్లలు కూడా దానికి సహకరించాలి. నిజంగా అది ఒక భగవంతుని యొక్క వరం కాబట్టి అటువంటి వరాలను శ్రీ తిమ్మయ్య స్వామి గారు వారి శ్రీమతి గారు పొందినారని చెప్పేసి అనుకోవాలి. మన హిందూ ధర్మంలో వాస్తవంగా హిందూ ధర్మం బాగా ఉన్న రోజుల్లో ఏ చరిత్రలో అయినా ఆకలితో చనిపోయిన వాడు ఎవడైనా ఉన్నాడా? హిందూ ధర్మంలో ఏ చరిత్రలో అయినా, మహాభారతం కానీ రామాయణం కానివ్వండి, దాని తర్వాత వచ్చినటువంటి పురాణాల్లో కానీ లేడు అక్కడ.
హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఒక గొప్పతనం ఏంటంటే, తనంతకు తాను జీవిస్తూ తనకు ఉండేటువంటి యొక్క సంపదలో కొంత మిగతా వాళ్ళకు కూడా ఇవ్వడం అనేటువంటిది ఒక గొప్ప ధర్మంగా భావించేటువంటి వాళ్ళు. దానికి అనేక రకాలైన కథలు ఉన్నాయి. మనకు తెలుసు, సాక్షాత్తు శంకరాచార్యుడు భిక్షానికి వెళితే ఆ పేద బ్రాహ్మణ స్త్రీ, ఆమె ఇంట్లో అప్పటికే అన్నీ ఖాళీ అయిపోయాయి. 3-4 రోజులుగా ఏమీ కూడా భిక్ష సరిగా దొరక్క లేనటువంటి పరిస్థితి ఉంది. కేవలం ఒక ఉసిరికాయ ఉంది. ఆ ఉసిరికాయనే శంకరాచార్యునికి దానం ఇస్తారు. ఆ దానం ఇచ్చిన వెంటనే శంకరాచార్యులు ఒక ఆసువుగా ఒక కవిత్వం పాడతాడు అమ్మవారిని ప్రార్థిస్తూ. ఆమె ఇంటి మొత్తంలో కూడా బంగారు ఉసిరికాయలతో నిండిపోతుంది. ఇది మన ధర్మం చెప్పిందంటే, నీ దగ్గర ఉన్నటువంటి దాంట్లో అవసరమై యాచార్థిగా ఎవడైనా వచ్చినప్పుడు నీకున్నా లేకపోయినా అతనికి ఇవ్వడం ద్వారా నీవు ముక్తి పొందుతావు, నీకు భగవంతుడు సహాయకారిగా ఉంటాడని చెప్పేసి చెప్పారు. అందుకే దానికి సులభమైన ఒక మనిషికి సంబంధించి ఒక వాక్యాన్ని చెప్పారు. ఆహార నిద్ర భయ మైథునంచ సామాన్యమేతత్ పశుభిర్నరాణాం ధర్మో హితేషాం అధికో విశేషో ధర్మో విహీన పశుభిః సమానః. ఆహారం మనము తింటాం, పశువులు తింటాయి, తేడా ఏం లేదు కదా. ఆహారం విషయంలో పశువులు మనము సమానమే. నిద్ర మనము నిద్రపోతాం, పశువులు నిద్రపోతాయి. భయం మనిషికి ఉంది, పశువులకి ఉంది. మైథునం మనకు ఉంది, పశువులకి ఉంది. ఇంకా మనకు పశువుకి తేడా ఏంటంటే ధర్మోహితేషాం అధికో విశేషో. ధర్మము అనేది ఎక్కువగా ఉన్న వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి అతను మనిషి అవుతాడు. ధర్మో విహీన పశుభిః సమానః, ధర్మం లేనివాడు పశువుతో సమానం అన్నారు. ఇది మన హిందూ ధర్మం నేర్పించేటువంటి ఒక తొలి సూత్రం. నీవు బిడ్డగా ఉంటావా, బిడ్డగా ధర్మాన్ని నిర్వర్తించు. నీవు యువకుడుగా ఉంటావా, నీ యువకుడిగా ధర్మాన్ని నిర్వర్తించు. నీవు గృహస్థుగా ఉంటావా, గృహస్థుగా ధర్మాన్ని నిర్వర్తించు. నువ్వు రైతుగా ఉంటావా, పొలంలో వ్యవసాయం చేసేటువంటి విషయంలో రైతు యొక్క ధర్మాన్ని నిర్వర్తించు. నువ్వు కూలీగా ఉంటావా, కూలీగా ఉండేటువంటి ధర్మం నిర్వర్తించు. నువ్వు ఉద్యోగస్తునిగా ఉంటావా, నీ ఉద్యోగస్థ ధర్మం నిర్వహించు. నువ్వు టీచర్గా ఉంటావా, టీచర్గా ఉండేటువంటి ధర్మం నిర్వహించు. ప్రతి ఒక్కడికి కూడా మనిషి అని భగవంతుని దృష్టిలో అనిపించుకోవాలంటే నీ ధర్మాన్ని నువ్వు నిర్వహించాలి. ఇంకా ధర్మానికి అనేక రకాలైన పర్యాలు పదాలు అందరూ అనుకుంటున్నారు ధర్మం అంటే ఏదో డబ్బు ఇస్తేనే ధర్మం కాదు. తనకు ఉన్నటువంటి దాంట్లో కొంత మిగతా వాళ్ళకి ఇస్తూ వాళ్ళను కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడుకునేట్లుగా చెయ్యడం మాత్రమే ధర్మం అవుతుంది.
మిగతావన్నీ కూడా తాత్కాలిక ధర్మాలు. శాశ్వత ధర్మం అనేటువంటిది ఎవరి కాళ్ల మీద వాళ్ళు నిలబడుకొని సంపాదించేటువంటి యొక్క శక్తి ఇవ్వడం అనేటువంటిది. అది నువ్వు విద్య ద్వారా ఇస్తావా, లేదా పొరపాటు అతను స్కూల్లో ఉన్నప్పుడు చదువుకు ఏదన్నా ఆహారానికి కూడా లేకుండా నువ్వు అన్నదానం ద్వారా చేస్తావా, పుస్తకాల ద్వారా చేస్తావా, లేదా అతను ఉద్యోగానికి అవకాశం వచ్చినప్పుడు నువ్వు పెట్టుబడి ఇచ్చేయానికి అతన్ని పెట్టుబడి తీసుకొని సంపాదించుకునేలాగా చేస్తావా? ఒక రైతు ఏదన్నా కష్టంలో ఉంటే ఆ రోజు రైతుకి ఏదన్నా సహాయం చేసి నువ్వు వడ్డీకి ఇస్తావో ఇంకో రకంగా ఇస్తావో, అతను పంట పండించి అతను బాగా సంపాదించుకునే వ్యక్తిగా తయారు చేస్తావా? ఒక ఉద్యోగస్తుడిగా ఎక్కడికైనా వెళ్ళాల్సినప్పుడు మనం చూసాం అబ్దుల్ కలాం గారు వీళ్ళ యొక్క కథల్లో, ఉద్యోగానికి ఎక్కడికో వెళ్ళాలంటే ఎక్కడ డబ్బులు లేనప్పుడు సమాజంలో ఉన్నటువంటి కొంతమంది డబ్బులు ఇచ్చి ఆయన్ని విదేశాలకు పంపించేటువంటివంతా కూడా మనం చూసినాం డాక్టర్ అంబేద్కర్ గారిని. ఆ అంబేద్కర్ మహానుభావుడే ఈరోజు పెద్ద రాజ్యాంగాన్ని మనకంతా నిర్ణయించాడు. కాబట్టి మనం జీవితంలో కోటీశ్వరుడు, వారు చెప్పిండేటువంటిది వాస్తవం, కోటీశ్వరుడు 1,00,000 ఇవ్వడం గొప్ప కాదు. 1,00,000 ఉండేటువంటి వాడు 1,00,000 ఇవ్వకపోయినా కనీసం 1000 రూపాయలు ఇచ్చినా కూడా చాలా గొప్ప అవుతుంది. నాకు బాగా గుర్తుంది, ఆర్యవైశ్యులకు సంబంధించి నేను ఎప్పుడూ చెప్తుంటాను. నేను ఎలక్షన్స్లో నిలబడ్డప్పుడు అప్పట్లో ఇప్పుడు మాదిరి ఫోన్పేలో అవన్నీ లేవండి. ఒక మనీ ఆర్డర్ 58 రూపాయలు వచ్చింది రాజమండ్రి నుంచి. 58 రూపాయలు నాకు మనీ ఆర్డర్ వచ్చి ఈ ఎన్నికల్లో మీరు గెలవాలి అని చెప్పేసి వచ్చింది. సంతోషం, ఎన్నికలంతా అయిపోయాయి. నేను ఆ గ్రామానికి వెళ్ళి ఆ యొక్క రిపోర్ట్, ఆ అడ్రస్ని పట్టుకొని నేను అక్కడికి వెళ్ళాను. దాదాపు 6 నెలల తర్వాతనే వెళ్ళాను అనుకోండి. వెళితే ఆమె చేస్తున్నది ఏంటంటే ఇంటి ముందర వడలు వేసుకొని, కారపు మన యొక్క మిరపకాయ వడలు వేసుకొని జీవిస్తోంది ఆ మహాతల్లి. ఆమె పాదాలకు నమస్కారం చేసి వచ్చాను. ఆమెను అడిగాను, ఎందుకయ్యా, ఎందుకమ్మా నువ్వు నాకు పంపించావు, ఎక్కడో కదిరి నీకేం తెలుసు అంటే, అయ్యా మా వైశ్య కులంలో ఎవరో చెప్తున్నారు, ఆ ఫలానా వ్యక్తి నిలబడ్డాడంట మంచివాడు అన్నప్పుడు నాతో తోచినంతగా కూడా నేను కూడా సహాయం చేశాను. 58 రూపాయలతో ఈరోజు ఏమీ రాకపోవచ్చు, కానీ ఆ ఇచ్చిండేటువంటి ఆత్మవిశ్వాసం ఏదైతే ఉందో అది మమ్మల్ని అందరినీ పని చేసేట్టుగా తయారు చేస్తుంది. ఆ యొక్క ధర్మ లక్షణాలన్నీ కూడా మన హిందూ ధర్మంలో చిన్నప్పుడు ఇంట్లో తల్లిదండ్రులు నేర్పించేవాళ్ళు, స్కూల్లో గురువులు నేర్పించేవాళ్ళు, సమాజంలో ఉండేటువంటి ఆచార్యులు నేర్పించేవాళ్ళు. ఈరోజు అదంతా కూడా పక్కకు వెళ్ళిపోయింది. ప్రతి ఒక్క మనిషి కూడా వ్యక్తిగత స్వార్థం అనేటువంటిది చాలా ఎక్కువైపోయింది. దానికి కారణం ఏంటంటే మనం కాదు, మన హిందూ ధర్మంలో అలాగే ఉండి వస్తే కన్నా ఈ యొక్క లోపాలు ఉండేటివే కాదు. మెకాలే విద్యా విధానం అని ఏదైతే వచ్చిందో ఆ విద్యలో చదువు అంటే కేవలం ఉద్యోగస్తుడు సంపాదించడానికి, భార్యా పిల్లల్ని పోషించడానికి తప్ప ధర్మము అనేటువంటి పదాలు దాంట్లో ఉండవు. అది బ్రిటిష్ వాళ్ళ యొక్క విద్యా విధానం. ఆ విద్యా విధానంలో ఉన్న కారణంగా దాదాపు 200 సంవత్సరాల్లో మన ధర్మాన్ని మనం మర్చిపోయాం. అయినప్పటికీ హిందూ ధర్మంలో ఉన్నటువంటి సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం ఏంటంటే, కలియుగంలో న్యాయం ధర్మం ఒక్క పాదమే ఉన్నా అట్లాంటి ఒక పాదంలాగా ఉండేటువంటి వాళ్ళే తిమ్మయ్య స్వామి గారు.
రాజకీయాల్లో అనేక మంది ఉంటాం, రకరకాల మాటలు చెప్తూ ఉంటాం, ఎక్కడో సంపాదిస్తారు, ఎక్కడో ఇచ్చేస్తూ ఉంటారు. తనకు వ్యక్తిగతంగా వచ్చిండేటువంటి సంపాదన ఇవ్వడం అనేటువంటిదే చాలా గొప్ప. అట్లాగే వారు ఇంకొకత కూడా చెప్పారు, ఒకతను మొత్తం అంతా డబ్బులంతా ఇచ్చేసి మొత్తం దానం చేసి పక్కకి వెళ్ళిపోయాడని. అయితే ఈరోజు ఆధునిక పరిస్థితుల్లో మనం రెండు విషయాలు అయితే చేయాలి. ఒకటేంటంటే మనం సంపాదించాలి. వారు చెప్పినటువంటిది గుర్తుంది కదా, ఆ మూడు రుణాలని: మాతృ రుణం, భూమి యొక్క రుణం, గురువు యొక్క రుణం. మాతృ రుణం కష్టపడి కన్న పేగులు తెంచుకొని బ్రతుకుతానో చస్తానో అని తెలిసేటువంటి యొక్క బాధను కూడా భరించి తల్లి మనకు జీవితాన్ని ఇస్తుంది కాబట్టి మొట్టమొదట మాతృ రుణం అన్నారు. ఏ భూమి అయితే మనం అందరినీ కూడా పోషిస్తూ ఉందో ఆ భూమిని, ఆ యొక్క భూమికి సంబంధించినటువంటి భూమాత రుణం. మనకు విద్యాబుద్ధులు నేర్పించి మనలో చైతన్యాన్ని తెచ్చి మనల్ని బాగుపరిచే వ్యక్తి కాబట్టి గురు రుణం అనేటువంటివి. వీటన్నిటిని కూడా మనం తీర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నాకు ఈరోజే ఇంతకు ముందు చెప్పారు, ఇప్పుడు పట్నం నాకు తెలియదు, 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉందని ఆ చెరువుకు సంబంధించి. రియల్గా ఇది కూడా బాధాకరంగా అనిపిస్తుంది. దాన్ని వీలైతే మనం అందరం కలిసి మాట్లాడుకొని తీర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇక్కడ అంటే ఎలా ఉంటుందంటే ధర్మం అనేటువంటిది కూడా ఆ రోజుల్లో నేను సప్లై ఛానల్స్కి సంబంధించి నేను వెళ్ళి అడిగాను సోమేష్ కుమార్ గారిని. ఫస్ట్ నేను పోతానే, ఇదేంటండి మీరు మంచి ఎమ్మెల్యే, మీరు నీతివంతంగా ఉంటారనుకున్నారు, ఇట్లాంటి ప్రోగ్రామ్కి ఎందుకు వచ్చారు అని అడిగాడు. నాకు ఆశ్చర్యం వేసింది, ఎందుకంటే సప్లై ఛానల్ చేస్తే తప్పేముంది అని. అప్పటిదాకా గత కాలంలో చెరువులో మట్టిక తీడిక పేరుతో మొత్తం అంతా కోట్ల రూపాయల దోపిడీ జరిగింది, దాని మీద ఎంక్వైరీలు కూడా జరుగుతున్నాయి. ఇది కూడా అట్లాంటిదే అనుకున్నారు ఆయన. అయితే నేను ఆ రోజుల్లో ఉండేటువంటి దాంట్లో ఇక్కడి నుంచి 7 కిలోమీటర్లు ఉంటుంది దాదాపుగా, యొక్క ఒక చెక్కలాగా వేసి అక్కడి నుంచి నీళ్లు వచ్చేటువంటిది 7 కిలోమీటర్లు ఉంటే నేనంతా నడుచుకుని వెళ్ళాయి. ఏ కారణంగా ఇక్కడ నీళ్లు రావడం లేదు. ఈ చెరువుకి ఉన్నటువంటి ఒక గొప్పతనం ఏంటంటే రంగరాయలు గారు ఈ చెరువును నిర్మించే సమయంలో మధ్యలో నిలిచిపోతే, ఖజానాలో డబ్బు లేకపోతే వారి భార్య నగలు అమ్మి ఈ చెరువును పూర్తి చేసినారు అనేటువంటిది చారిత్రాత్మక సత్యం. ఎందుకంత గొప్పగా ఉంది అని ఆలోచన చేస్తే ఈరోజు ఒక టీఎంసీ నీళ్లు నిలబడాలనుకుంటే కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాలి. ఆ కాలంలో చిన్న దాంతోనే దాదాపు 450 ఎకరాలు నేరుగా, ఇండైరెక్ట్గా ఇంకో 450 ఎకరాలు, 900 ఎకరాల దాకా ఇక్కడ వ్యవసాయం వస్తుంది. వ్యవసాయంలో కూలీలు బాగుపడతారు, రైతులు బాగుపడతారు, వాళ్ళు పండించే పంట తిని మిగతా వాళ్ళు కూడా బాగుపడతాం. అటువంటి దానికి ఎందుకు అడ్డం ఉంది అని నేను వెళ్ళిన తర్వాత చాలా చిన్న స్వార్థం, కొంతమంది రైతులు పక్కనే కాలువ ఉంది కదా అని కాలువను ఆక్రమించుకున్నారు. ఇంకొంతమంది రైతులు దానికి సంబంధించి ఏమాత్రం కూడా వచ్చిండేటువంటి డబ్బుల్ని ఖర్చు పెట్టకుండా అంటే ఆ యొక్క దీనికోసం ప్రతిసారి చెరువుకు ఫండ్స్ వస్తాయి, ఖర్చు పెట్టకుండా అట్లా ఉన్నారు. నేను అప్పటి నుంచి చూస్తే 36 సంవత్సరాల చరిత్రలో పెద్ద వర్షాలు, తుఫాన్లు వచ్చినటువంటి 4 సార్లు మాత్రమే పట్నం చెరువు నిండింది. కానీ నాకైతే నమ్మకం, రంగరాయలు గారు ఆ రోజు చెరువు కట్టించారు, ఆస్తిని కూడా అమ్మి తన భార్య నగలమ్మి అన్నప్పుడు బాగుంటుందనే ఉద్దేశంతో నేను వెళ్ళిన తర్వాత సోమేష్ కుమార్ గారికి అదే చెప్పాను. సార్, నేను ఈ కార్యక్రమం మంచిది కాకపోతే మీరు కలెక్టర్గా ఉన్నంత వరకు నేను మీ మొహం కూడా చూడనండి అన్నాడు. అంటేనే ఆయన ఆశ్చర్యంగా, అదేంటి అంత గట్టిగా వాదిస్తున్నారు అన్నాడు. చెరువులో పూడిక తీత పేరుతో అన్యాయాలు జరుగుతాయేమోనండి, ఇక్కడ పొరపాటున అన్యాయం జరిగినా కూడా వృధాగా వెళ్ళేటువంటి యొక్క నీళ్లు చెరువుకు వస్తాయి, కాబట్టి ఇది రండి అంటే సరే సార్ మీరు నమ్మకంగా ఉన్నాను మీకు చెప్తాను. అయితే ఫండ్స్ లేవు అప్పుడు, ఫండ్స్ లేవు కాబట్టి నేను పనికి ఆహార పథకం ప్రకారం మీకు నిధులు ఇస్తానన్నారు. సరే సార్ అన్న. అయితే ఏమన్నాడంటే పనికి ఆహార పథకంలో ఎవరు చేయాలి పనులు, కేవలం కూలీలు మాత్రమే చేయాలి. నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి చూస్తే అది ప్రొక్లైనర్లు పెడితే తప్ప జేసీబీలు పెడితే పని జరిగేటువంటి పరిస్థితి లేదు. అప్పుడు ఇదే ప్లేస్లోని గ్రామస్తుల్ని, విలేకరులని, అధికారులని అందరినీ కూర్చోబెట్టాను. అయ్యా పరిస్థితి ఇట్లా ఉంది, పనికి ఆహార పథకంలో బియ్యం వస్తున్నాయి, ఎవరు పని చేసుకుంటారో నాకేమి ఇబ్బంది లేదు, నా కార్యకర్త నేను కాదు, ఎవరైనా చేసుకోండి పర్వాలేదు. అయితే మీరు అది ప్రొక్లైనర్లు పెట్టి చేస్తే తప్ప తప్పు పని జరగదు. పని జరగకపోతే 15 రోజుల లోపల ఆ నిధులు మురిగిపోతాయి, మళ్ళీ మనకి ఇప్పట్లో ఫండ్స్ రావు. దాన్ని ఎవరైనా చేస్తారంటే అప్పుడు మేము బీజేపీలో ఉన్నాం, వారు కాంగ్రెస్లో ఉన్నారు, మిగతా వాళ్ళు ఎవరు ముందుకు రాలా. గంగిరెడ్డి గారు నేను చేస్తానని ముందుకు వచ్చాడు. విలేకరుల్ని అందరినీ కూడా అడిగా ఆ రోజు, అయ్యా ఆయన ప్రొక్లైనరే పెట్టి చేయాల్సి వస్తుంది, ఎంత వీలైతే అంత మామూలు పనికి ఆహార పథకం కింద చేసినా ఎక్కడైనా చేస్తారు, మీరు అభ్యంతరం పెట్టకూడదు, ఒకవేళ ఎవరైనా తప్పుడు కంప్లైంట్ ఇచ్చినా మీరు పేపర్లలో రాయకూడదు, రాస్తే బిల్లులు రాకుండా పోతాయన్నప్పుడు అందరూ ఏకమయ్యారు, ఆయనకు పని ఇచ్చారు. దాదాపు 15 రోజుల్లో అనుకునేటువంటిది 9-10 రోజుల్లోనే ఆయన పని పూర్తి చేశారు. ఆ సంవత్సరమే చెరువు నిండింది. ఆ సంవత్సరం రైతులందరూ కూడా మమ్మల్ని ఆహ్వానం పలికి 6 లక్షల రూపాయలతో 60 లక్షల రూపాయలు పంట సాధించిన పంట కాల్వ సారథి పార్థసారథికి, సోమేష్ కుమార్ గారికి స్వాగతం అని పెట్టారు. ఈరోజు కూడా నా కళ్ళ ముందర ఇప్పటికీ అది అట్లే ఉంది.